పౌష్టికాహార లోపం ఉన్న వాళ్ళకి ఈ అడవి బాదం గింజలు ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే వీటిలో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. ఆల్రెడీ దీని మీద నేను వీడియో చేసి చూపించాను. అయితే పచ్చికాయలు కోసి ఆ కాయల్లో పప్పు ఎలా ఉంటుందనేది మీకు చూపించానండి. మీరు చూస్తున్నది పచ్చికాయలు. ఇదిగోండి, ఇలా పండి నల్లగా పండి ఎర్రగా పండి నల్లగా తయారై చివరికి గింజలు రాలుతాయి. ఇవి పచ్చికాయలు. ఇవి గింజలండి. ఇలా తామర గింజల్లాగా మనకి కనిపిస్తాయి. వీటిని అచ్చం తామర గింజల్లాగే ఉంటాయి. మనకి ఆన్లైన్లో కూడా లభిస్తాయి. మంచి ప్రోటీన్ విటమిన్ కలిగిన ఈ గింజలండి ఇవి. ఇదిగోండి, ఇలా పప్పు ఒలుసుకొని ఈ పప్పుని తినవచ్చు. అయితే వీటిని ఎక్కువగా తింటే కొంచెం తెక్క వస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంటే కొంచెం మగతగా అదొక రకంగా తిక్కగా ఉంటుంది.